కార్తీక పురాణము అష్టమాధ్యాయము. వశిష్ఠ మహర్షి చెప్పినది విని జనక మహారాజు ఈ విధంగా ప్రశ్నించాడు. మహర్షి, కార్తీక మాసమునందు యథావిధిగా స్నానమాచరించినందువలన అనంతమైన పుణ్యం లభించునని సెలవిచ్చియుంటిరి. ఇంత మాత్రముననే మోక్షం లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞ యాగాదులాచరించి పాపము పోగొట్టుకునేవలనని మీ వంటి తాపసోత్తములే చెప్పుట నాకు ఆశ్చర్యము కలిగించుచున్నది. కనుక ఇందలి మర్మము విపులంగా చెప్పగలరని ప్రార్థించుచున్నాను. ఆ మాటలు విన్న వశిష్ఠ మహర్షి చిరునవ్వు చిందిస్తూ, జనక, నీవడిగిన ప్రశ్న సముచితమైనదే. నేను వేద వేదాంగములను కూలంకషంగా చదివి తిని. వానిలో కూడా సూక్ష్మ మార్గమునున్నవి. అవి సాత్విక, రాజస, తామసములని మూడు విధములు. సాత్విక ధర్మము సమస్త పాపములను తొలగించి ఇహపర సుఖములను కలిగించును. రాజస ధర్మము ఫలాపేక్షతో శాస్త్ర విధులను వదిలి చేసిన ధర్మమగుటచే పునర్జన్మకు కారణమై కష్టసుఖములను కలిగించును. తామస ధర్మము శాస్త్ర విధులను పూర్తిగా వదిలి దేశకాల పరిస్థితులతో సంబంధము లేక వ్రతాచరణ కొరకు చేయునదగుట వలన ఫలితము నీయదు. దేశకాల పరిస్థితులు ఒకచోట సమకూరినప్పుడు ఎంతటి స్వల్ప ధర్మమైనను తెలిసి చేసినను తెలియక చేసినను అనంతమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. చిన్న అగ్నికణము పెద్ద కట్టెల గుట్టను కాల్చి మసి చేసినట్లు ఒక్కసారి ఉచ్చరించిన శ్రీమన్నారాయణ నామము సమస్త పాపములను తొలగించి ముక్తిని ప్రసాదించును. అజామీలుని కథ. పూర్వం కన్యాకుబ్జంలో చతుర్వేద పారంగతుడైన సత్యవ్రతుడనే పేరుగల బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య హేమవతి. అపూర్వ దంపతులుగా పేరు పొందిన వారికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. అజామీలుడని పేరు పెట్టబడిన ఆ బాలుడు ఎంతో గారాబంగా పెరగడం వల్ల పెద్దలను కూడా లెక్క చేయక చెడు సావాసాలతో ఇష్టం వచ్చినట్లు తిరిగేవాడు. మంచి బ్రాహ్మణ వంశంలో పుట్టిన అతడు దుర్మార్గుడై కామాంధుడై యజ్ఞోపవీతమును తెంచి మద్య మాంసాదులను సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని ప్రేమించి ఆమెతోనే సుఖించసాగాడు. అజామీలుని చేష్టలకు బంధువులు అతనిని విడిచిపెట్టిరి. రెచ్చిపోయిన అజామీలుడు వేటాడుతూ కిరాతక వృత్తిలో జీవించసాగాడు. ఒకరోజు ప్రేమికులిద్దరూ అడవిలో సంచరిస్తూ ఉండగా ఆమె ఒక చెట్టుపైకెక్కి తేనె పట్టును కోయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. ఆమెపై గల మమకారంతో అజామీలుడు చాలాసేపు ఏడ్చి ఏడ్చి అక్కడనే దహన సంస్కారములు చేసి తిరిగి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు పూర్వమే ఒక కుమార్తె ఉన్నది. ఆమెకు యుక్త వయస్సు రాగా అజామీలుడు కామముతో కన్ను మిన్ను కానక ఆమెను కూడా చేపట్టి కామక్రీడలలో తేలియాడసాగాడు. ఆమెకు ఇద్దరు కొడుకులు పుట్టి పురిటిలోనే చనిపోయింది.
ఆమె మూడో గర్భమున పుట్టిన కొడుకునకు వారు నారాయణ అని పేరు పెట్టిరి. పిల్లవానిపై గల మమకారముచే ఎప్పుడూ నారాయణ నారాయణ అని స్మరిస్తూ అతనిని పెంచసాగాడు. ఇలా కొంతకాలం గడిచాక అజామీలుడు భయపడి కుమారునిపై గల వాత్సల్యముతో ప్రాణములు వదలలేక నారాయణ నారాయణ అంటూ చివరకు ప్రాణమును విడిచెను. అది విన్న యమభటులు గడగడ వనకసాగారు. అదే సమయంలో విష్ణుదూతలు విమానంలో అచటకు వచ్చి, యమభటులారా, ఇతనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకై మేము వచ్చియున్నాము అని చెప్పి అజామీలుని తీసుకొని పోచూడగా యమదూతలు, అయ్యా, ఇతడు చాలా దుర్మార్గుడు, ఇతనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము వచ్చి ఉంటిమి, మీరెవరో మాకు తెలియదు, కానీ ఇతనిని మాకు వదులుడు అని కోరగా నారాయణ దూతలు ఈ విధంగా చెప్పసాగారు. అష్టమోధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.